హలో ఇంగ్లీష్ లెవర్డ్స్ హవ్ యూ ఆల్ డూయింగ్ ఆఫ్టర్ ఎ లాంగ్ టైమ్ ఎస్ హోప్ యూ ఆర్ ప్రాక్టీసింగ్ వెల్ నా టుడే ఐఎమ్ ఇన్ ఫ్రంట్ ఆఫ్ యూ విత్ అ న్యూ కాన్సెప్ట్ ఎస్ బిఫోర్ వీ డైవ్ ఇన్ టు ఆర్ సెషన్ ఐ వుడ్ లైక్ టు గివ్ యూ అ స్మాల్ కోట్ లెట్స్ స్టార్ట్ విత్ దిస్ వండర్ఫుల్ థాట్ సో మినీ టైమ్ ఇన్ అవర్ లైఫ్స్ మన జీవితాల్లో చాలా సందర్భాల్లో వీ గెట్ అప్స్ అండ్ డౌన్స్ మినీ టైమ్ వీ ఫీల్ డిమోటివేటెడ్ చాలా డిమోటివేటెడ్గా చాలా లో ఫేజెస్ వస్తూ ఉంటాయి లైఫ్లో ఎట్ దట్ టైమ్ యూ హ్యావ్ టు రికాల్ దిస్ సెంటెన్స్ దిస్ ఈజ్ అ షార్ట్ సెంటెన్స్ ఎవ్రీడే ఈజ్ ఎ సెకండ్ ఛాన్స్ ఇట్ మైట్ బీ అ షార్ట్ వన్ చాలా చిన్న సెంటెన్స్ అయ్యి ఉండొచ్చు బట్ ద థింగ్ ఈజ్ ఇట్ హోల్డ్స్ అేట్ మీనింగ్ ఇంత చిన్న సెంటెన్స్లో ఇంత షార్ట్ సెంటెన్స్లో దెర్ ఈజ్ అ వండర్ఫుల్ మీనింగ్ హిడెన్ చాలా అద్భుతమైన మీనింగ్ ఉందండి వి నో దిస్ వెరీ వెల్ ఎస్ ఎవ్రీడే ఈస్ ఎ సెకండ్ ఛాన్స్ డోంట్ థింక్ దట్ డోంట్ ఫీల్ బ్యాడ్ దాట్ యు హ్యావ్ లాస్ట్ యువర్ పాస్ట్ ఆపర్చునిటీస్ ఆపర్చునిటీస్ కమ్స్ వెరీ ఆఫెన్ బట్ ద థింగ్ ఈజ్ డోంట్ ఫీల్ బ్యాడ్ ఫర్ మిస్సింగ్ దమ్ బికాస్ వెన్ యూ వేకప్ ఇన్ ద మార్నింగ్ మార్నింగ్ లేచినప్పుడు ప్లేస్ యుర్ హ్యాండ్ అట్ యుర్ హార్ట్ అండ్ సే ర్ సోల్ వన్ సెంటెన్స్ ఎస్ టుడే ఈజ్ మై సెకండ్ ఛాన్స్ లెట్ బైగాన్స్ బీ బైగాన్స్ అయిపోయింది ఏదో అయిపోయింది బట్ ప్రజెంట్ ఈస్ ఇన్ మై హ్యాండ్స్ ఇప్పుడు అనేది మీ చేతుల్లో మన చేతుల్లో ఉంది అయిపోయిన దానికోసం బాధపడుతూ ప్రెసెంట్ను వదిలిపెట్టద్దు ఈరోజు లెగిచాము గుండె కొట్టుకుంటుంది టేక్ ఎ డీప్ బ్రీత్ అండ్ స్టార్ట్ మూవ్ ఆన్ విత్ దిస్ వండర్ఫుల్ కోచ్ ఎవ్రీడే ఈస్ ఎ సెకండ్ ఛాన్స్ అండ్ దిస్ ఈజ్ సెకండ్ ఛాన్స్ టు చేజ్ యువర్ డ్రీమ్స్ సో విత్ దాట్ ప్రాసెస్ ఆఫ్ చేసింగ్ డ్రీమ్స్ లెట్ స్టార్ట్ లర్నింగ్ ఇంగ్లీష్ హలో ఫ్రెండ్స్ ఐఎమ్ ఉజ్వలా ఫ్రం ప్రజ్ఞా ఇంగ్లీష్ ఇన్స్టిట్యూట్ టుడే ఐ హత్ అండర్ఫుల్ టాపిక్ బిఫోర్ లర్నింగ్ టాపిక్స్ ఇప్పుడు మనం నేర్చుకోబోయే టాపిక్ కంటే ముందుగా ఐ వుడ్ లైక్ టు గివ్ యు స్మాల్ టంగ్ ట్విస్టర్ చిన్న టంగ్ ట్విస్టర్ చూద్దాం వీఆర్ హియర్ టు లర్న్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ రావాలి అంటే ఇట్స్ ఎ స్ట్రేంజ్ లాంగ్వేజ్ ఒక స్ట్రేంజ్ లాంగ్వేజ్ నోటికి అలవాటు పడాలి అని అంటే టంగ్ ట్విస్టర్స్ అవి చాలా హెల్ప్ అవుతాయి మనకి కదా నోరు తిరగడానికి ట్రై చేయండి దిస్ ఈజ్ ద న్యూ వన్ సిక్స్ స్లిప్పరీ స్నేయిల్స్ స్లిడ్ స్లోలీ వర్డ్ సిక్స్ స్లిప్పరీ స్నేయిల్స్ స్లిడ్ స్లోలీ సీవర్డ్ సిక్స్ స్లిపరీ స్నేయిల్స్ స్లిడ్ స్లోలీ వర్డ్ అంటే సిక్స్ స్లిప్పరీగా జారుడుగా ఉన్నటువంటి కొన్ని స్నెయిల్స్ అంట స్లిడ్ స్లైడ్ స్లిడ్ స్లైడ్కి పాస్ట్ ఏమవుతుంది స్లిడ్ అవుతుంది అంటే జారుతున్నాయి ఎటువైపుగా స్లోగా సీవర్డ్ సముద్రపు వైపుకి జారుతూ ఉన్నాయంట అంట దిస్ ఈజ్ ద మీనింగ్ ఆఫ్ దిస్ ఓకే ఫ్రెండ్స్ నా ప్రాక్టీస్ దిస్ టంగ్స్టర్ ఇఫ్ యు గెట్ ఇట్ లెట్ మీ నో ఒకసారి మీరు ప్రాక్టీస్ చేయండి అండ్ వచ్చిందా లేదా జస్ట్ హ్యావ్ ఎ ఫన్ జస్ట్ హ్యావ్ ఎ ఫన్ ఫ్రెండ్స్ ఒకసారి చూడండి ఇది వస్తుందా లేదా పక్కన పెడితే ప్రయత్నించామా లేదా అన్నది ఇంపార్టెంట్ ఒక ఛాన్స్ పోయిందా ఇంకో ఛాన్స్ ఉంది ఇదిగో సెకండ్ ఛాన్స్ మన చేతిలోనే ఉంది మళ్ళీ ప్రయత్నించండి మళ్ళీ ప్రయత్నించండి యూ విల్ గెట్ ఇట్ అండ్ వన్ మోర్ థింగ్ ఐ హ్యావ్ అ పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఫర్ యూ మీ అందరి కోసం ఒక పీస్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే వీఆర్ గోయింగ్ టు స్టార్ట్ జూమ్ ఆన్లైన్ క్లాసెస్ జూమ్ ఆన్లైన్ క్లాసెస్ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ చేయబోతున్నాము చాలామంది రికార్డెడా లేకుంటే లైవ్గా టీచ్ చేస్తారా అని అడుగుతున్నారు సో సారీ రికార్డెడ్ కాదు ఓన్లీ లైవ్ లైవ్లో మీతో ప్రాక్టీస్ చేయించే రెస్పాన్సిబిలిటీ నాది అండ్ ఈవినింగ్ సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ బ్యాచ్ ఈ మండే నుంచి స్టార్ట్ చేస్తున్నాం ఈ మండే నుండి ఈవినింగ్ సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ బ్యాచ్ Please note the date. Okay? Yes. And if you are interested, please feel free to call this number 9010756226. Hope the information is given. Now, let's dive into our session. Today, I have come up with a wonderful topic. This is not only for spoken. ఈరోజు నేను చూస్ చేసుకున్న కాన్సెప్ట్ స్పోకెన్ ఒక్కదాని కోసమే కాదు కానీ ఈవెన్ రిటర్న్లో కూడా మనకి చాలా హెల్ప్ అవుతుంది రిటర్న్లో కూడా ఐ మీన్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో కూడా చాలా హెల్ప్ అయ్యే ఒక కాన్సెప్ట్ ఏంటి అంటే కండిషనల్స్ ఏంటి కండిషనల్స్ సింపుల్గా చెప్తాను మనం ఎక్కువ స్పోకెన్ మీద ఫోకస్ చేద్దాం మన ఫోకస్ అంతా స్పోకెన్ నాట్ రిటర్న్ ఆర్ కాంపిటేటివ్ కైండ్ ఆఫ్ థింగ్ బట్ స్పోకెన్లో మనం చాలా సందర్భాల్లో ఒక మాట అంటూ ఉంటాం తెలుగులో నాకు నాకే గనక రెక్కలుంటే నేనే కనుక బర్డ్ అయి ఉంటే అలా ఆకాశంలో ఎగిరేదాన్ని నేను ఇంకొంచెం ఐదు నిమిషాల ముందు స్టేషన్కి రీచ్ అయ్యి ఉంటే ట్రైన్ని క్యాచ్ చేసి ఉండేదానిని వస్తే వెళ్తే చేస్తే వింటే మాట్లాడితే ఇలా ఏ ఏ అంటూ ఉంటాం తెలుగు తెలుగులో మనం మాట్లాడినప్పుడు ఇలా తెలుగులో ఎక్కడైనా ఒక కండిషన్ చెప్తున్నాం అంటే నాకు కనుక రెక్కలు ఉంటే ఉంటే అంటే ఏంటి కండిషన్ నాకే కనుక రెక్కలుంటే నేను ఎగిరేదాన్ని హ్యాపీగా నేనే కనుక ఐదు నిమిషాలు ముందు వెళ్ళుంటే వెళ్ళు ఉంటే కండిషన్ వెళ్ళనా వెళ్ళలేదు కండిషన్ చెప్తున్నా ఈ కండిషన్ కనుక నెరవేరుంటే నేను ఐదు నిమిషాలు ముందు వెళ్ళడం అనే కండిషన్ నెరవేరుంటే నేను ట్రైన్ని పట్టుకోవడం అనే పని జరిగి ఉండేది అనే ఒక సొల్యూషన్ నాకు వచ్చి ఉండేది అంటే నేను ఈ కండిషన్ నెరవేర్చలేదు దానివల్ల నాకు రావాల్సిన సొల్యూషన్ కూడా రాలేదన్నమాట సో అలాంటి సందర్భాల్లో వస్తే అయితే రాస్తే ఏ అని చెప్పే సందర్భాల్లో మనం యూస్ చేయాల్సిందే ఇఫ్ అనేది యూజ్ చేస్తూ ఉంటాం వాటిల్ని కండిషన్స్ అంటారు కండిషనల్స్ అంటారు ఎం సారీ కండిషనల్స్ అంటాం సో ఈ ఇఫ్తో స్టార్ట్ అవుతూ ఉంటాయి అవి సెంటెన్సెస్ అన్నీ కూడా ఇఫ్తో స్టార్ట్ అవ్వచ్చు లేకుంటే సెకండ్ సెంటెన్స్లో ఇఫ్ రావచ్చు మార్చి మార్చి చెప్తాం సో ఇఫ్ అనేది ఏ ఏ సందర్భాల్లో యూస్ చేస్తాం ఈరోజు మన టాపిక్ ఏంటి ఇఫ్ ఇఫ్ మీరు గనక ప్రతిరోజు ప్రాక్టీస్ చేస్తే ఇంగ్లీష్ చాలా బాగా మాట్లాడతారు ప్రాక్టీస్ చేస్తే కండిషన్ కండిషన్ చెప్పాలంటే ఏం పెట్టాలి ఇఫ్ పెట్టాలి మీరు కనుక బాగా ప్రాక్టీస్ చేస్తే ఇఫ్ యూ ప్రాక్టీస్ వెల్ యుల్ స్పీక్ వెల్ చాలా బాగా మాట్లాడతారు ఎస్ ఓకే సో హోప్ యూ గాట్ దిస్ వన్ ఇది కండిషనల్స్ గురించిన ఇంట్రడక్షన్ అయితే కండిషనల్స్ ఎన్ని రకాలు ఈ ఇఫ్ అనేది ఎక్కడెక్కడ యూజ్ చేస్తాం మొత్తం నాలుగు సందర్భాల్లో ఈ ఇఫ్ క్లాస్ని యూజ్ చేస్తూ ఉంటాము నాలుగు సందర్భాల్లో యూస్ చేస్తాం ఒకటి జీరో కండిషనల్ ఫస్ట్ కండిషనల్ సెకండ్ కండిషనల్ థర్డ్ కండిషనల్ ఇవి పేర్లు వీ కెనాట్ ఎస్కేప్ దెమ్ కానీ తెలుగులో వాటిని ఈజీగా చెప్పడానికి ట్రై చేస్తాను మీకు ఎస్ సో వాటిలో ఇఫ్ యూజ్ చేసే మొదటిది ఏంటి అని అంటే జీరో కండిషనల్స్ అంటాం జీరో కండిషనల్స్ ఎప్పుడు యూస్ చేస్తాం ఈ ఇఫ్ని జీరో కండిషనల్లో ఎప్పుడు యూస్ చేస్తామంటే అవి న్యాచురల్గా సంభవించే ప్రాసెస్ రియల్గా ఎప్పుడూ జరిగే ప్రాసెస్ దానికి మనం ఏం చేయగలరాదు ఇంకా మారదన్నమాట అవి సృష్టిలో మారనివి అలాంటి వాటికి మనం చెప్పేదే జీరో కండిషనల్స్ మరి దానికి ఫార్ములా కావాలి కదా ఆ జీరో కండిషనల్స్ చూడండి మీకు న్యాచురల్ థింగ్స్ చెప్తాను చూడండి మనం వాటర్ని హండ్రెడ్ డిగ్రీస్ దగ్గర బాయిల్ చేస్తే అవి హీట్ అవుతాయి వాటర్ని హీట్ చేస్తే అందులోంచి ఎవాపరేషన్ వస్తుంది ఇవి మారుతున్నాయా మారట్లే హీట్ చేస్తే బాయిల్ చేస్తే విండ్ బ్లో అయితే సౌండ్ వింటే అంటే ఏ ఏ వచ్చినా ఇఫ్ పెట్టాలి అంటే మారని కొన్ని న్యాచురల్ థింగ్స్ ఉన్నాయి ఇలా న్యాచురల్గా మారనివి రియల్ కండిషన్స్ వచ్చినప్పుడు జీరో కండిషన్లో చెప్తాం అప్పుడు ఫార్ములా ఇఫ్ ఎలా వస్తుంది అని అంటే ఫస్ట్ ఇఫ్ వస్తుంది పక్కన సింపుల్ ప్రజెంటెన్స్లు ఏవో ఒకటి పెడుతూ ఉంటాం సింపుల్ అంటే ప్రెజెంట్కి సంబంధించిన ఏదో ఒక స్ట్రక్చర్ పెట్టాలి వీవ్ వన్ పెడతాం మనం ఇక్కడ సో ఈ ఫస్ట్ సింపుల్ ప్రెజెంట్ గురించి చెప్తాను నేను కనుక సపోజ్ విండ్ కనుక బ్లో అయితే చెట్లు కదులుతాయి అది కామన్ న్యాచురల్ రియల్ థింగ్ దాన్ని మార్చడానికి లేదు ఇది కండిషన్ ఇది కనుక జరిగితే ఇదిగోండి కండిషన్ ఇలా కనుక జరిగితే కండిషన్ దగ్గర ఇఫ్ క్లాస్ వస్తుంది ఇలా కనుక జరిగితే దాని రిజల్ట్ పలానా అవుతుంది ఇది కండిషను ఇది రిజల్ట్ ఫార్ములాలో ఫస్ట్ హాఫ్ కండిషన్ ఇఫ్తో వచ్చేదేమో కండిషన్ పక్కనున్నదేమో దాని రిజల్ట్ కండిషను రిజల్ట్ జీరో కండిషన్లో ఎలా వస్తుందంటే న్యాచురల్ థింగ్స్ చూడండి ఇప్పుడు ఇఫ్ ద విండ్ బ్లోస్ ఒకవేళ కనుక గాలి బ్లో అయినప్పుడు విండ్ బ్లో అయినప్పుడు ద ట్రీస్ మూవ్ పెద్దగా గాలి వీచినప్పుడు ట్రీస్ కదులుతాయి ఇది గాలి వీచినప్పుడు పెద్దగా విండ్ బ్లో అయినప్పుడు వస్తే విండ్ వస్తే చెట్లు కదులుతాయి వస్తే అనేది కండిషన్ చెట్లు కదులుతాయి అనేది దాని యొక్క రిజల్ట్ దాని యొక్క రిజల్ట్ సో ఇఫ్ కండిషను రిజల్ట్ ఇవి జీరో కండిషనల్స్ చూడండి ఇఫ్ యు ప్రెస్ దిస్ బటన్ ఇప్పుడు ఇక్కడ బటన్ ఒకటి ఉంది ఈ బటన్ని కనుక ప్రెస్ చేస్తే లైట్స్ టర్న్ ఆన్ అవుతాయి అది నేను ప్రెస్ చేసిన మీరు ప్రెస్ చేసిన ఎవరు ప్రెస్ చేసినా అది న్యాచురల్ థింగ్ ఈ బటన్ ప్రెస్ చేస్తే లైట్ ఆన్ అవుతుంది ఇఫ్ యు టర్న్ దిస్ బటన్ ద లైట్స్ టర్న్ ఆన్ ఈ బటన్ కనుక ఆన్ చేస్తే చేస్తే ఇఫ్ ఆకి లైట్స్ టర్న్ ఆన్ లైట్స్ వెలుగుతాయి నెక్స్ట్ వన్ ఇఫ్ ఐ లిసన్ టు లౌడ్ మ్యూజిక్ నేను కనుక సౌండ్ ఎక్కువగా లౌడ్గా వచ్చే మ్యూజిక్ నేను విన్నాను అనుకోండి ఐ ఆల్వేస్ గెట్ హెడ్ ఇది ఎల్లప్పుడూ న్యాచురల్గా జరుగుతుంది నా విషయంలో అంటే న్యాచురల్గా అంటే ఓన్లీ సృష్టిలో జరిగేవని కాదు మన విషయాల్లో కూడా కొన్ని న్యాచురల్గా జరుగుతాయి అలా న్యాచురల్గా జరిగే వాటికి జీరో కండిషన్లో చెప్పాలి నేను కనుక ఎక్కువ మ్యూజిక్ వింటే నాకు హెడేక్ వస్తుంది రోజు ఖచ్చితంగా ఇఫ్ ఐ లిసన్ టు లౌడ్ మ్యూజిక్ ఐ ఆల్వేస్ గెట్ హెడ్ ఓకే ఇఫ్ ఐ టేక్ కాఫీ ఇన్ ద ఈవినింగ్ ఆర్ట్స్ ఈవినింగ్ అవర్స్లో నేను కనుక కాఫీ తాగితే ఐ డోంట్ గెట్ ద స్లీప్ ప్రాపర్లీ సరిగ్గా నిద్ర నాకు రానే రాదు నైట్ టైం ఇది న్యాచురల్ థింగ్ మార్చలేము రియల్ థింగ్ అలాంటి వాటిని జీరో కండిషన్లో చెప్పాలి అప్పుడు ఇక్కడ వివన్ వస్తుంది ఇక్కడ కూడా ఆన్సర్స్ వన్లో అంటే ప్రెజెంట్లో వస్తాయి అనమాట వివన్ అంటే అట్లా తీసుకోకండి ప్రెజెంట్ ఇక్కడ ప్రెజెంట్ ఇక్కడ కూడా ప్రెజెంట్ సిచ్యుయేషన్సే యూస్ చేస్తాం ఇది ఫస్ట్ కండిషన్ ఇఫ్ని మనం ఎప్పుడు యూస్ చేస్తాము ఇది ఫస్ట్ సందర్భం మరి ఇఫ్ని మనం యూజ్ చేసే రెండో సందర్భం చూద్దాం ఇంకా ఎప్పుడు యూస్ చేస్తాం ఫస్ట్ కండిషనల్ ఇందాక మనం చూసినవి మారని సిచ్యువేషన్స్ ఇప్పుడు రెండో సిచ్యువేషన్ ఏంటి అని అంటే ఫస్ట్ కండిషనల్ అంటారు దీన్ని ఇలా జరిగే అవకాశం ఉంది ఫ్యూచర్లో ఇలా జరిగే అవకాశం ఉంది నువ్వు కనుక బాగా చదివితే నీకు మంచి మార్కులు రావచ్చు అంటే జరిగే అవకాశం ఉందా కానీ దానికి కండిషన్ ఏంటి బాగా చదివితే చదివితే మీరు ఒక ఐదు నిమిషాలు ముందు వెళ్తే మీరు ట్రైన్ త్వరగా క్యాచ్ చేయొచ్చు అంటే వెళ్ళలేదు వెళ్ళండి వెళ్తే కనుక క్యాచ్ చేయొచ్చు అంటున్నాను అంటే కండిషన్ వెళ్తే ట్రైన్ క్యాచ్ చేయొచ్చు ఓకే రాస్తే బాగా రాస్తే మంచి మార్కులు రావచ్చు అంటే పాజిబిలిటీ ఉందా ఇలా ఒక పని జరగడానికి ఎక్కువ పాజిబిలిటీ ఉంటే అప్పుడు మనం పాజిబుల్ ఫ్యూచర్ కండిషన్ అంటాం అప్పుడు మనం చెప్పాల్సింది ఫస్ట్ కండిషన్లో చెప్పాలి మరి దానికి ఫార్ములా ఎలా ఉండొచ్చు అండి కండిషన్లో ఏమేమి వస్తుంది కండిషన్లో ఫస్ట్ సింపుల్ ప్రెజెంట్ పెడతాం ఇలా చేస్తే వస్తే ఇఫ్ యూ స్టడీ వెల్ ఇఫ్ యూ రైట్ వెల్ ఇఫ్ యు గో ఫాస్ట్ ఇఫ్ యూ ప్రాక్టీస్ అంటే వివన్లో వస్తున్నాయా ఇఫ్ వి వన్ కండిషన్ ఇలా కనుక చేస్తే కామా ఖచ్చితంగా పెట్టాలి రాసేటప్పుడు ఓకే ఇలా కనుక చేస్తే పక్కన ఫ్యూచర్లో జరిగే అవకాశం ఉంది అప్పుడు ఈ సెకండ్ సెంటెన్స్లో ఏమేమి రావచ్చు అంటే విల్లు రావచ్చు కెన్ రావచ్చు కుడ్ కూడా యూస్ చేస్తాం మే మైట్ ఇవన్నీ వచ్చే అవకాశం ఉంది ఎలా కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాం చూడండి ఇఫ్ వీ డోంట్ లీవ్ సూన్ మనం కనుక త్వరగా ఇక్కడి నుంచి కదలకపోతే వీ విల్ మిస్ అవర్ ట్రైన్ మనం కనుక త్వరగా కదలలేదనుకో కదలకపోతే కదిలితే అంటున్నాం నెగిటివ్ అయితే కదలకపోతే మనం త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళకపోతే మనం ట్రైన్ మిస్ అయ్యే అవకాశం పాజిబిలిటీ పాజిబుల్ ఛాన్స్ అనమాట మనం ట్రైన్ మిస్ అయ్యే అవకాశం ఉంది వీ విల్ మిస్ ద ట్రైన్ నెక్స్ట్ ఇఫ్ దే గివ్ అస్ ద పర్మిషన్ వీ కెన్ గో వాళ్ళు కనుక మనకి పర్మిషన్ ఇస్తే మనం వెళ్ళొచ్చును వెళ్ళడానికి అవకాశం ఉందన్నమాట ఈ కండిషన్ జరిగితే ఇది జరుగుతుంది ఈ రిజల్ట్ జరుగుతుంది నెక్స్ట్ వన్ ఇఫ్ ఇట్ రెయిన్స్ టుమారో రేపు కనుక వర్షం కురిస్తే ఐ మైట్ స్టే హోమ్ ఆర్ ఐ మైట్ స్టే ఎట్ హోమ్ నేను ఇంటి దగ్గరే ఉండిపోయే అవకాశం ఉంది ఓకే వర్షం కురిస్తే కనుక నేను ఆఫీస్కి రాను ఇంటి దగ్గరే ఉండే అవకాశం ఉంది అంటే పాజిబిలిటీ జరగడానికి ఛాన్సెస్ ఉన్నాయి ఒక ఎనభై శాతం అనుకోండి ఒక డెబ్భై శాతం అనుకోండి ఛాన్స్ ఉంది ఇలా జరిగితే ఇలా జరిగే ఛాన్స్ ఉంది అన్నప్పుడు మనం చెప్పాల్సినండి ఫస్ట్ కండిషనల్ ఫస్ట్ కండిషనల్కి ఫార్ములా ఇది ఓకే ఈఫ్ని ఎలా యూజ్ చేస్తున్నాం అర్థమవుతుంది కదా ఇప్పుడు నెక్స్ట్ ఇఫ్ని ఇంకా ఎప్పుడు యూస్ చేస్తాం ఒకటి న్యాచురల్ రెండు జరిగే అవకాశం ఉంది సెకండ్ అండ్ థర్డ్ వన్ ఇప్పుడు సెకండ్ కండిషనల్లో సెకండ్ కండిషనల్ అంటాం ఈసారి ఇందులో ఏంటి అంటే అసలు జరగడానికి అసాధ్యం సెకండ్ దాంట్లో ఏం చూసాము ఫస్ట్ కండిషనల్లో జరగడానికి అవకాశం ఉంది కానీ ఇందులో జరగడానికి అసాధ్యం లేకుంటే చాలా కష్టము అవే అవకాశమే లేదు రియల్ కాదు ఇది సిచ్యువేషన్ అన్ రియల్ అని చెప్పినప్పుడు మనం యూజ్ చేసేది ఏంటి అని అంటే సెకండ్ కండిషనల్ ఎలా ఒక్కసారి ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి నాకే గనక ఇందాక చెప్పాను ఎగ్జాంపుల్ నాకే గనక రెక్కలుంటే నేను ఎగిరి ఉండేదానిని ఇది జరుగుతుందా నాకు రెక్కలు ఉంటాయా నేను బర్డ్ నవ్వుతానా అవ్వను ఇంపాసిబుల్ కండిషన్ ఇది అన్ రియల్ రియల్గా లేదు ఇదంతా హైపోతెటికల్గా ఉంది ఇదంతా జరగని పని కానీ నాకే గనక జరిగితే నేను ఇలా ఉండేదాన్ని కదా అని ఊహించుకుంటున్నాను ఊహల్లోనే సాధ్యం ఇవి అలాంటప్పుడు మనం యూజ్ చేయాల్సింది సెకండ్ కండిషనల్ ఓకేనా ఆ సెకండ్ కండిషనల్ అప్పుడు ఫార్ములా ఎలా ఉంటుంది అని అంటే ఇఫ్ పక్కన కండిషన్ పక్కన పాస్ట్కి సంబంధించిన సెంటెన్సెస్ పెడతాం అంటే వి టూ కానీ ఓకే పాస్ట్ రిలేటెడ్ సెంటెన్సెస్ పాస్ట్ రిలేటెడ్ వర్బ్స్ పెడతాం ఇక్కడ అండ్ నెక్స్ట్ ఆన్సర్లో అంటే రిజల్ట్లో ఏమేమి రావచ్చు వుడ్ కానీ కుడ్ కానీ మైట్ కానీ పక్కన వి వన్ ఇలా వచ్చే ఛాన్స్ ఉంటుంది ఇది కండిషన్ ఇదేమో దానివల్ల వచ్చే ప్రభావం రిజల్ట్ అనమాట ఇప్పుడు అది ఎలా వస్తుందో చూద్దాం చూడండి ఇఫ్ ఐ వాన్ ద లాటరీ నాకే గనుక లాటరీ వస్తే వస్తే జరుగుతుందా అన్ రియల్ ఇమాజినరీ ఊహించుకుంటున్నా ఇఫ్ ఐ వాన్ ద లాటరీ నాకే గనుక లాటరీ వచ్చి ఉంటే ఐ వుడ్ బై ఏ డూప్లెక్స్ హౌస్ నేను ఒక డూప్లెక్స్ హౌస్ కొనుక్కొని ఉండేదాన్ని అంటే ఊహలు అన్ రియల్ హైపోతెటికల్ ఇంపాసిబుల్ అప్పుడు ఏమెట్టాల్సింది ఈ ఫార్ములా ఆకి నాకే కనుక లాటరీ వచ్చింటే నేను డూప్లెక్స్ హౌస్ కొని ఉండేదాన్ని నెక్స్ట్ ఇఫ్ ఐ వర్ ఎ బర్డ్ నేనే కనుక పక్షిని అయ్యి ఉంటే ఐ వుడ్ ఫ్లై హ్యాపీగా ఎగిరేదాన్ని మన అందరు కోరిక కదా ఎస్ నిజంగా ఈ ప్రపంచం నుంచి ఎస్కేప్ అవ్వాలంటే అందరం పక్షిం అయిపోవాలి సూపర్గా హాయిగా ఉంటుంది నెక్స్ట్ ఇఫ్ ఐ హ్యాడ్ మోర్ ఫ్రీ టైం నాకే కనుక ఎక్కువ ఫ్రీ టైం దొరుకుంటే ఐ కుడ్ ట్రావెల్ అరౌండ్ ద వరల్డ్ నేను ప్రపంచం మొత్తం చుట్టగలిగేదానిని అంటే ఫ్రీ టైం ఉందా లేదు తిరగలిగానా తిరగలేకపోయాను ఇదంతా ఊహల్లో మాత్రమే సాధ్యం అన్రియల్ హైపోథెటికల్ అప్పుడు నేను చెప్పాల్సింది సెకండ్ కండిషనల్ లో చెప్తాను ఓకేనా హోప్ ఆర్ గెట్టింగ్ దిస్ క్లాస్ ఎస్ అండ్ లాస్ట్ అండ్ ఫైనల్ ఇంకా ఒకే ఒకటి ఉంది అది ఎప్పుడు యూస్ చేస్తాము అని అంటే అది థర్డ్ కండిషనల్ థర్డ్ కండిషనల్ అంటే మన విషయంలో అది నెరవేరలేదు దాన్ని ఏమంటాము అన్ఫుల్ఫిల్డ్ అంటాం ఫుల్ఫిల్ అయిందా అవలే అన్ఫుల్ఫిల్డ్గా మిగిలిపోయింది నేను నాకే గనక అతని ఫోన్ నెంబర్ ఉండుంటే నా దగ్గర అతని ఫోన్ నెంబర్ ఉండుంటే నేను అతన్ని ఫంక్షన్కి ఇన్వైట్ చేసి ఉండేదాన్ని ఇన్వైట్ చేశానా చేయలే ఎందుకు నెంబర్ లేకపోవడం వల్ల ఇప్పుడు ఫీల్ అవుతున్నాను నేను అరే నాతో ఫోన్ నెంబర్ ఉండుంటే అంటే ఫుల్ఫిల్ అవ్వలే నా జీవితంలో అది నెరవేరలేదు ఇలా ఉండుంటే నెరవేరుండేది కదా అని ఫీల్ అవుతాం అంటే రిపెంట్ అవుతున్నాను మన జీవితాల్లో సగానికి సగం టైం ఈ రిపెంటెన్స్తోనే గడిపేస్తాం అవునా కాదా నేనే గనక బాగా చదువుంటే మంచి మార్కులు వచ్చి ఉండేవి చదివామా కాలేజీలో చదవలే స్కూల్లో చదివామా చదవలే ఇప్పుడు ఫీల్ అవుతున్నాం రిపెంట్ అవుతున్నాం ఇలా రిపెంట్ అవ్వడానికి జీవితాంతం మీకు తోడుండిపోయే ఒక సెంటెన్స్ ఏంటి అంటే అది ఇదే మీకు కాదు మనందరికీ మనందరి హ్యూమాన్ హ్యూమన్ లైఫ్ మొత్తానికి అందరికీ గుర్తుండిపోయే ఒక రిపెంటెన్స్ సెంటెన్స్ ఏంటి అని అంటే ఇదేనండి అవునా ఆ టైంలో పనులు చేయం చేయకుండా తర్వాత ఫీల్ అయిపోతూ ఉంటాం అప్పుడు నేను అలా చేస్తుంటే ఇలా అయ్యుండేది అప్పుడు నేను చదువుకొని ఉంటే మంచి జాబ్ వచ్చి ఉండేది అప్పుడు టైం యూటిలైజ్ చేసుకొని ఉంటే నేను మంచి పొజిషన్లో ఉండేదానిని అంటే అయిపోయింది ఇప్పుడు మన చేతుల్లో లేదు ఫుల్ఫిల్ అయిందా అవ్వలేదు చేసుంటే కండిషన్ జరుగుంటే ఫుల్ఫిల్ అయ్యి ఉండేది అవ్వలే అప్పుడు ఫీల్ అయ్యేటప్పుడు యూస్ చేయాల్సిందే ఈ థర్డ్ కండిషనల్ అర్థమైంది కదా మరి దాని ఫార్మ్లో చూద్దాం చూడండి ఇప్పుడు ఇఫ్తో పాటు ఫస్ట్ ఇఫ్ కండిషన్ పక్కన ఫార్ములా ఎలా ఉండాలి అంటే పాస్ట్ పర్ఫెక్ట్ పాస్ట్ పర్ఫెక్ట్ అంటే ఈ గ్రామర్ టర్మ్స్ మీరు ఏం గుర్తుపెట్టుకోవద్దు సింపుల్గా మన స్పోకెన్ లాంగ్వేజ్లో చెప్తా సింపుల్గా హ్యాడ్ ప్లస్ వీత్రి గుర్తుపెట్టుకోండి హ్యాడ్ ప్లస్ త్రీ సింపుల్గా ఫస్ట్ ఇఫ్ హ్యాడ్ ప్లస్ త్రీ కామ మర్చిపోద్దు రాసేటప్పుడు పలికేటప్పుడు పాస్ అంటే కామ వచ్చిందంటే దాని మీనింగ్ ఏంటి పలికేటప్పుడు చిన్న పాస్ తీసుకొని మళ్ళీ ఎత్తుకోమని అర్థం ఓకే ఇక్కడ చిన్న పాస్ తీసుకొని వుడ్ కానీ కుడ్ కానీ మైట్ కానీ వచ్చి పక్కన హ్యావ్ ప్లస్ వి త్రీ వస్తుంది అండ్ జస్ట్ రిమెంబర్ దోస్ హు ఆర్ లిసనింగ్ టు దిస్ వీడియో టు స్పీక్ ఇన్ ఇంగ్లీష్ ఇంగ్లీష్లో మాట్లాడడానికి వీడియో వాచ్ చేసేవాళ్ళు కి మనకి సరిపోతుంది అండ్ ఎట్ ద సేమ్ టైం మరి కాంపిటేటివ్ కోసం చూస్తుంటే కనుక ఐఎమ్ టెలింగ్ యూ దిస్ వుడ్ హెల్ప్ యూ అలాట్ చాలా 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 హెల్ప్ అవుతుంది వితౌట్ దిస్ ఇఫ్ కండిషనల్స్ ఈ కండిషనల్స్ లేకుండా దేర్ వోంట్ బి అ సింగిల్ పేపర్ ఇన్ కాంపిటీటివ్ కాంపిటేటివ్ కాంపిటేటివ్లో ఒక క్వశ్చన్ ఖచ్చితంగా ఉంటుందండి వీటి మీద ఇట్ విల్ హెల్ప్ యు ఓకే ఎస్ సో ఇన్ నౌ సి సిఫ్ షీ హ్యాడ్ ఫౌండ్ హిస్ ఫోన్ నెంబర్ ఆమెకి గనక అతని ఫోన్ నెంబర్ దొరికింటే షీ మైట్ హ్యావ్ కాల్డ్ హిమ్ ఫర్ ద పార్టీ ఆమె అతన్ని పార్టీకి పిలిచి ఉండేది అంటే పిలిచిందా పిలవలేదు నెంబర్ దొరకలేదు నెంబర్ దొరికుంటే కండిషన్ నెంబర్ దొరికింటే పార్టీకి ఇన్వైట్ చేసి ఉండొచ్చును కానీ చేయలేకపోయింది ఎస్ నెక్స్ట్ వన్ ఇఫ్ హీ హ్యాడ్ డ్రివెన్ కేర్ఫుల్లీ హీ వుడెంట్ హ్యావ్ హ్యాడ్ అన్ యాక్సిడెంట్ అతను కేర్ఫుల్గా డ్రైవ్ చేసి ఉంటే అతనికి యాక్సిడెంట్ జరగకుండా ఉండేది కానీ చేశాడా చేయలే అయిపోయింది యాక్సిడెంట్ ఇప్పుడు ఫీల్ అవుతున్నాం అండ్ నెక్స్ట్ వన్ ఇఫ్ వీ హ్యాడెంట్ బీన్ బిజీ లాస్ట్ నైట్ మనం లాస్ట్ నైట్ బిజీగా ఉండకుండా ఉండుంటే వీ కుడ్ హ్యావ్ జాయిండ్ యూ ఫర్ పార్టీ ఆర్ ఫర్ డిన్నర్ మేము మీకు మీతో డిన్నర్కి జాయిన్ అయ్యి ఉండేవారం మేము కనుక మేము బిజీ లేకుండా ఉండుంటే సో ఫ్రెండ్స్ అంటే బిజీగా ఉన్నాను అందుకని జాయిన్ కాలేదు బిజీగా లేకుండా ఉండుంటే జాయిన్ అవుతుంటనే సో ఇలా పాస్ట్లో జరగని ఒక వాటి గురించి జరిగిపోయిన ఒక వాటి గురించి రిపెంట్ అవుతూ అన్ఫుల్ఫిల్ అయిన వాటి కోసం ఆలోచించేటప్పుడు మాట్లాడేటప్పుడు మనం యూజ్ చేయాల్సిందే ఇత్ థర్డ్ కండిషనర్ ఓకే హోప్ యూ గాట్ సమ్ క్లారిటీ కొంచెం క్లారిటీ వచ్చింది కదా ఎస్ అయితే మీరు చేయాల్సింది ఏంటి అని అంటే ఎవ్రీ వీడియో వీఆర్ గివింగ్ యూ సమ్ సెంటెన్సెస్ అండ్ ఆస్కింగ్ యూ టు మేక్ సమ్ ఎగ్జాంపుల్స్ ప్రతి దాంట్లో మిమ్మల్ని ఎగ్జాంపుల్స్ చేయమని అడుగుతున్నాం బట్ హియర్ హియర్ ఐల్ గివ్ యూ ఎ టాస్క్ మీరే ఓన్గా జీరో నుంచి ఒకటి ఫస్ట్ నుంచి ఒకటి సెకండ్ నుంచి ఒకటి థర్డ్ కండిషనల్ నుంచి ఒకటి ఒక ఫోర్ సెంటెన్సెస్ అయినా కమెంట్ సెక్షన్లో తెలియచేయండి అప్పుడు నా ఈ కష్టానికి మనం నేర్చుకున్న ఈ కాంటెంట్కి ఒక ఫ్రూట్ఫుల్నెస్ ఉంటుంది ఎక్స్పెక్టింగ్ దీస్ ఆన్సర్స్ ఫ్రమ్ యూ అండ్ వన్ మోర్ థింగ్ ప్లీజ్ ఫీల్ ఫ్రీ టు కాంటాక్ట్ దిస్ నెంబర్ నైన్ జీరో వన్ జీరో సెవెన్ ఫైవ్ సిక్స్ డబల్ టూ సిక్స్ ఆన్లైన్ క్లాసెస్ ఈ మండే నుంచి ఈవినింగ్ సెవెన్ థర్టీ టు ఎయిట్ థర్టీ స్టార్ట్ అవుతాయి అంటే ఈ ఫిఫ్టీన్త్ ఆఫ్ ఏప్రిల్ ఈ ఏప్రిల్ ఫిఫ్టీన్త్ నుంచి మండే ఈవినింగ్ సెవెన్ థర్టీకి బ్యాచ్ స్టార్ట్ అవుతుంది ఇఫ్ యూ ఆర్ విత్ మీ ఇఫ్ యూ ఆర్ ఇంట్రెస్టెడ్ టు జాయిన్ మీ ఇఫ్ యూ కెన్ ఎఫర్డ్ దెర్ ఈస్ నో కంపల్షన్ ఇఫ్ యూ కెన్ ఎఫర్డ్ దట్ యూ కెన్ జాయిన్ మీ అండ్ లెట్స్ ప్రాక్టీస్ టుగెదర్ ఓకే ఫ్రెండ్స్ సో Take care, this is all from my side, see you later.